హర హర మహాదేవ. తొమ్మిదవ అనువాకం. ఓం అగ్నిచ్చ మే ధర్మచ్చ మేర్కచ్చ మే సూర్యచ్చ మే ప్రాణచ్చ మే అశ్వమేధచ్చ మే పృథివీచ మే దితిచ్చ మే దితిచ్చ మే దౌశ్చ మే సర్వరీరంగులయోచ్చ దిశచ్చ మే యజ్ఞేన కల్పంతామృత్య మే సామచ మే స్తోమచ మే యజచ్చ మే దీక్షాచ మే తపచ్చ మే ఋతచ్చ మే వ్రతంచ మే హోరాత్రాయోరుష్ట్రా బృహద్రదంతరంచ మే యజ్ఞేన కల్పంతాం. చేయమానమైన అగ్ని నాకు కలగాలి, ప్రవర్ణ్యమ ప్ర ప్రవర్ణ్యము నాకు కలగాలి, అర్కయాగము నాకు కలగాలి, అదేవిధంగా సూర్యయాగము నాకు కలగాలి, ప్రాణాయ స్వాహ అనేటువంటి హోమమును నాకు ఇవ్వు, అశ్వము పశువుగా గల అశ్వమేధ యాగము నాకు ఇవ్వు, భూమి మీద అదితి అను దేవతా విశేషము నాకు ఇమ్ము, దితి అను దేవతా విశేషము నాకు ఇమ్ము, జౌ అనే దేవతా విశేషము నాకు ఇమ్ము, శర్వరి అను చందో దోషములు నాకు ఇమ్ము, చందో విశేషములు నాకు ఇమ్ము, అంగుళి వలె ఉండే విరాట్ పురుషుని వేళ్ల వేళ్ల వంటివైన దిక్కులు నా యొక్క ఆజ్ఞయందు సమర్థములు గాక. పద్యరూప స్తోత్రంతో నిన్న ఋగ్వేదము నాకు ఇమ్ము, గానముతో కలిసి ఉన్నటువంటి సామవేదాన్ని నాకు ఇమ్ము, అదేవిధంగా యజుర్వేదాన్ని నాకు ఇమ్ము, సంస్కార రూపంలో దీక్ష నాకొగ్గాక, పాపము నశింపజేయు తపస్సు నాకొగ్గాక, యాగాంగభూతమైన కాలము నాకొగ్గాక, వ్రతము నాకొగ్గాక, పగలు రాత్రి కురిగినట్టి వర్షము చే నా పైరు సస్యశ్యామలమగాక, బృహత్రతంత్రము అను సామములు నాకొగ్గాక, నా యజ్ఞము చే తమ తమ ప్రవహారాలను సమర్థముగాక. ఆ విధంగా మనము నిత్యము చేసేటటువంటి ఈ జీవన మహాయజ్ఞంలో మనము చేసే ఈ యజ్ఞాన్ని ద్వారానే మనకి అశ్వమేధ యాగ ఫలితము, అదేవిధంగా సౌరయాగ ఫలితము, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి యాగాలు చేసే ఫలితం కూడాను మనం చేసేటటువంటి మన ఈ దైనికమైనటువంటి దినచర్యల్లోనే మనకు ఆ యా హోమ యాగాల యొక్క ఫలితాలన్నీ కలగాలని ఆ ఈశ్వరుణ్ణి మనం కోరుకోవటమే. అంటే దీని అర్థము, అయ్యా నాకు నువ్వేదైతే పని చెప్పావో ఆ పనిని నేను సమర్థంగా చేస్తాను, ఆ పనిని చేయటం వల్ల నేను నిన్ను చేరుకుంటాను అని చెప్పడమే ఈ అనువాకము.